సో ఏపీలో మోగిన బడిగంట, కానీ విద్యార్థులకు ఏదైతే దాదాపు 1500 రూపాయలు విలువ చేసే విద్యా కానుక కిట్లు ఏవైతే ఉన్నాయో అవి మాత్రం పంపిణీ చేయట్లేదు. అవును, మోగిన బడిగంట అయితే మోగింది. రాష్ట్రంలో మొత్తం 62,000కు పైగా పాఠశాలలు అయితే 45,000 ప్రభుత్వ పాఠశాలలో ప్రవేశాలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. అయితే మొత్తం మీద చూసుకుంటే స్కూళ్ళు అయితే ప్రారంభమైనాయి. అయితే విద్యార్థులకు ఇచ్చే దాదాపు 1500 రూపాయలు విలువ చేసే విద్యా కానుక కిట్లు అయితే ఉంటాయి కదా, ఈ కిట్లు మాత్రం ఇప్పుడైతే ఇచ్చే అవకాశం లేదని చెప్పేసి తేల్చి అయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ నెల 21న ఇంకా 30న ఇంకా కొన్ని ఎవరికైతే అడ్మిషన్లు అయితే తీసుకునే అవకాశం అయితే ఉందన్నమాట కొన్ని పాఠశాలలోని. అందువల్ల ఉన్న పాఠశాలలో కూడా ఇవైతే పంపిణీ చేయట్లేదు. అయితే మనం చూసుకుంటే 20 తర్వాతనే విద్యార్థులకు పుస్తకాలు, కిట్లు ఇస్తారని చెప్పేసి తెలుస్తుంది. రాష్ట్రంలోని ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు గత విద్యా సంవత్సరం పాఠ్యపుస్తకాలు, నోట్స్ పుస్తకాలతో పాటు విద్యా కానుక కిట్లను పాఠశాల తెరిచిన మొదటి రోజే అందజేశారు. ప్రతి విద్యార్థికి ఉచితంగా ద్విభాషా పుస్తకాలు కూడా ఇస్తూ ఉన్నారు. నోట్ బుక్స్ ఇస్తున్నారు, వర్క్ బుక్స్ ఇస్తున్నారు, కుట్టుకూలితో సహా 3 జతలు యూనిఫామ్లు కూడా ఇస్తున్నారు, బూట్లు ఇస్తున్నారు, టైలు ఇస్తున్నారు, సాక్స్లు ఇస్తున్నారు, బెల్ట్, స్కూల్ బ్యాగ్తో పాటు 6వ తరగతి విద్యార్థులకు ఆక్స్ఫర్డ్ డిక్షనరీ కూడా ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇవన్నీ మనం చూసుకున్నట్లయితే ఒక్కొక్కరికి 1500 రూపాయలు విలువ అయితే చేస్తాయి ఈసారి. అయితే ఇవన్నీ కూడా పంపిణీ అయితే లేదని చెప్పేసి చెప్తున్నారన్నమాట. స్కూల్లో అయితే ప్రారంభం కానీ ఇవన్నీ కూడా 20 తర్వాతే ఆలోచించి ఇందులో అన్ని మోడిఫికేషన్లు అయితే చేసి అప్పుడైతే పంపిణీ చేస్తారని తెలుస్తుంది. సో ఇది మనకు బ్రేకింగ్ న్యూస్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.